Mega power star Ram చరణ్తో బుచ్చిబాబు సానా ఎంతో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్న సినిమా పేరు పెద్ది. రామ్ చరణ్ కెరీర్లోనే 16వ సినిమాగా ఈ సినిమా మన ముందుకు రాబోతోంది. ఇటీవలే గేమ్ చేంజర్తో మనకు ముందు వచ్చిన రామ్ చరణ్ ఆ తర్వాత పెద్ది సినిమాతో రాబోతున్న విషయం విదితమే. వచ్చేడాది రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమాని రిలీజ్ చేయాలని చూస్తూ ఉన్నారు. ఇక ఇదిలా ఉండగా mega power star Ram Charan హీరోగా నటిస్తున్న ఈ సినిమా యొక్క ఫస్ట్ టైటిల్ అలాగే ఫస్ట్ లుక్ కూడా ఇటీవలే రిలీజ్ చేశారు. అవైతే ఆద్యంతం ఆకట్టుకున్న విషయం విదితమే. శ్రీరామనవమి సందర్భంగా ఈ సినిమా నుంచి ఒక గ్లిమ్స్ రిలీజ్ చేయగా ఆ గ్లిమ్స్లో రామ్ చరణ్ ఆకట్టుకున్నారని చెప్పుకోవచ్చు. ఇంతకు ముందేనండి గెటప్లో కనబడిన విధంగా రామ్ చరణ్ నటించిన విషయం విదితమే. ఇకపోతే బుచ్చిబాబు సానా గురించి విషయానికి వస్తే ఉప్పెనతో మంచి హిట్ కొట్టిన బుచ్చిబాబు ఆ తర్వాత రామ్ చరణ్తో మూవీతో అత్యధిక విజయాన్ని సొంతం చెందేందుకు రెడీ అవుతున్నారు. దాని తగ్గట్టే కథను కూడా రెడీ చేస్తున్న విషయం విదితమే. ఇకదలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ పెద్ది మూవీకి కూడా బిజినెస్ హైలైట్ లెవెల్లో కొనసాగుతుందట. లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పెద్ది మూవీకి 100 కోట్ల బిజినెస్ జరిగిందట. రిలీజ్ అవ్వకముందే భారీ రికార్డు సొంతం చేసుకుందని, ఇండియన్ సినిమా హిస్టరీలో ఇదే మొదటిసారని అంటూ ఉన్నారు సినీ విశ్లేషకులు. దీంతో mega power star Ram Charan power అంటే ఇదిరా అంటూ ఆయన అభిమానులు సోషల్ మీడియాలో తెగ వైరల్ చేస్తున్నారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. వచ్చేడాది మార్చిలో ఈ సినిమాను రిలీజ్ చేయనున్న విషయం విదితమే.